హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, లోన్లు తీసుకున్న వారికి ఎస్బీఐ అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రభుత్వ రంగ బ్యాంక్ అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన కస్టమర్లకు శుభవార్త చెప్పింది. నేటి నుంచి రెపో రేటును 6.50% నుంచి 6.25 శాతానికి తగ్గిస్తున్నట్లు ప్రకటించింది. ఇక 25 బేసిస్ పాయింట్లు తగ్గించడంతో home loans, personal loans, retail లోన్స్పై వడ్డీ రేట్లు తగ్గినట్లు తెలిపింది. కొత్తగా రుణాలు తీసుకునే వారికి ఇది మంచి అవకాశమని పేర్కొంది. ఇక ఎంసీఎల్ఆర్, బీపీఎల్ఆర్ రేట్లలో ఎలాంటి మార్పులు లేవని వెల్లడించింది. ఇక భారతదేశంలో అతిపెద్ద రుణదాత అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గృహ రుణాలతో సహా వివిధ రుణాలకు ఎక్స్టర్నల్ బెంచ్ మార్క్ ఆధారిత రుణ రేటు, రెపో లింక్డ్ లెండింగ్ రేటులను ఇటీవల తగ్గిస్తున్నట్లు ప్రకటించింది. సవరించిన రుణ రేట్లు నేటి నుంచి అమల్లోకి వస్తాయి. గత వారం జరిగిన ఎంపీసీ సమావేశంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇటీవల రెపో రేటును 25 బేసిస్ పాయింట్లు తగ్గించిన తర్వాత ఈ నిర్ణయం తీసుకుంది. ఇదిలా ఉంటే ఎస్బీఐతో పాటు కెనరా bank, bank of Baroda, bank of India, Indian overseas bank, union bank of India, Punjab national బ్యాంకులు తమ రుణ రేట్లను సవరించాయి.